మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దయచేసి ఈ మంగళవారం మధ్యాహ్న కాలం ఈ చలగంపాడులో జరిగేటువంటి ఈ ప్రార్థన, దేవుడు ఎన్ని రకాలుగా శోధనలు వచ్చినా ప్రార్థించుకోవడం. హల్లెలూయా. ఒక మన ప్రార్థన ఈ ఊరికి వెలుగులాంటిది. హల్లెలూయా. సాతాను పన్నాగం ఏంటంటే మనం ప్రార్థించుకోవడం, వాక్యం చెప్పుకోవడం ఈ ఊరికే మేలు. ఈ పని ఆఫ్ చేయాలని సాతాను గాడు మనలో మనకు పెట్టి ఇప్పుడు కూడా ఏదైనా గలిబిలి చేయాలి చిన్నగా పెద్దగా, ఒకరి మాట ఒకరికి అర్థం అవ్వకుండా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఒకరి మాట ఒకరికి అర్థం అవ్వకుండా. ఇప్పుడు ఆవిడ మాట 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 నాకు అర్థం అవుతుంది, నాకు మాట నేను మాట మాకు అర్థం. ఎందుకే ఇద్దరు ఒకటి అంటాం. ఆడు మంచి పని చేస్తాడు, మా అబ్బాయి. హల్లెలూయా. మా అబ్బాయి మంచి పని చేస్తాడు, అందరూ చేస్తారు, కానీ చిన్న చిన్నవి. హల్లెలూయా. కాబట్టి దయచేసి శత్రువు ఎంతో పన్నాగం పోని ఈ ప్రార్థన ఇలా చేయకుండా ఇలాగా దేవుడు పెట్టిన దీపం ఇది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దీన్ని ఆర్పివేయడం ఎవరి తరం కూడా కాదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ఈ మనం ఈ మధ్యాహ్నం ఈ సమయంలో ఇలా కలుసుకున్నాం అంటే ఇది మన గొప్పతనం కాదు, దేవుడికి ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆ ఆలోచన జరుగుతుంది. హల్లెలూయా. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ తండ్రి ఒక మాట చెప్పాడు, యేసయ్య మనకు ఒక మాట చెప్పాడు. ఏంటంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో ఏముందంటే, దేవుని స్తోత్రం, మనుషులు మీ సత్క్రియలను చూచి, మనుషులు మీ సత్క్రియలను చూచి, చదువమ్మా.
పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుషులన కానీ చదవా. హల్లెలూయా. మనుషులు అంటే మన సత్క్రియలు చూసి, మన సత్క్రియలు చూసి పరలోకమందున్న మన తండ్రిని మహింపరిచేలాగా మనం ఏం చేయాలంట? మన వెలుగు వారి ఎదుట ఏం చేయాలంటే ప్రకాశింప చేయాలంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు ఒక మంచి స్టేట్మెంట్ చెప్పాడు, మంచి మాట చెప్పాడు మనకి. హల్లెలూయా. మనుషులు అంటే ఎవరో మన పరలోకపు తండ్రిని సంతోషపరిచేలాగా, హల్లెలూయా, మహింపరిచేలాగా మనం ఏం చేయాలంటే మన సత్క్రియలు చేసి, హల్లెలూయా, మన సత్క్రియలు చేసి అంట ఏం చేయాలంట? దేవుణ్ణి మహింపరిచేలాగా మన వెలుగంట లోకంలోని ప్రకాశింపజేయాలని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.
అయితే మనకు తెలిసిందే కదా, మన దేవుడికి మన గురించి బాగా తెలుసు. హల్లెలూయా. మన గురించి ఆయనకి ఏం మరుగై ఉండదు. పేతురు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారితోటి రోజు 3.5 సంవత్సరాలు పరిచయం చేశాడు. హల్లెలూయా. పేతురు యేసు ప్రభుతోటే ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు మాత్రం పట్టుకున్న రోజు మాత్రం మాయమైపోయాడు. హల్లెలూయా. చూసారా అండి, అంత గొప్ప దేవుడు పిలుచుకున్న వ్యక్తి ఓ టైంలో భయమో కొన్నిసార్లు దురాశ, దేవుడు మన దేవుడికి ఎప్పుడు కనపడుతుంటాం. హల్లెలూయా. దేవుడు మనతోటే ఉంటాడు. కానీ మనం పాపం చేయాలని పెట్టుకున్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు. హల్లెలూయా. మనం నీతిగా నడుచుకున్నంత సేపు దేవుడు మనతోటే ఉంటాడు, మనతో పాటు అడిగేస్తాడు. హల్లెలూయా. మనం పాపం చేయాలని ఆశపడ్డం మొదలెట్టేటప్పుడు దేవుడు మనల్ని వదిలేస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఎందుకని పేతురికి 3 సార్లు కోడి కూసింది, ముమ్మారు ఎందుకు బొంకాడు? హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి మనం కూడా క్రైస్తవ జీవితంలో నిజంగా మన మాటలు కానీ, మన ప్రార్థనలు కానీ, మన వాక్యాలు కానీ, మనం నడిచే ప్రవర్తన కానీ, మనం చేసేటువంటి ఆ భక్తి ఎలా ఉంటుందంటే ఆ ఆదివారం కానీ, కొన్నిసార్లు మనం అందరూ ఇలా కలిసినప్పుడు కానీ, కూటాల్లో కానీ మన భక్తి ఎలా ఉంటుందంటే నిజంగా యేసు ప్రభుని నిజంగా ఎంత నమ్మించేస్తామంటే అంత నమ్మించేస్తాం. హల్లెలూయా. ఈడురా బాబు నిజమైనవాడు అనుకున్నా బలా మంచి దాసుడా అందామని లోపున హల్లెలూయా మనం చెడ్డ దాసుడా అనిపించుకునే పరిస్థితులు మనం అందరం ఉన్నామని మీ మనవి అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి ఒక మనుష్యుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు. హల్లెలూయా. ఈ ఇద్దరు కుమారులు, ఆ ఇద్దరు కుమారులు ఒక మనుషుడికి ఉన్న ఇద్దరు కుమారులు ఒక చిన్న కుమారుడు ఏం చేశాడు చెప్పండి? ఆలకించరా, కొంచెం ఆలకించండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. చిన్న కుమారుడు ఏం చేశాడండి? కొంచెం ఆలకిస్తారమ్మా.
ఆవిడది పడిపోయింది దొరికింది, పడిపోయింది దొరికింది.
ఆవిడ గొడవ వదిలే అమ్మా, నువ్వు ఆవిడ
ఆవిడే తీసుకుని
పడిపోయిందని నీవు చూడొద్దు. ఆవిడ ఏదైనా పడిపోతే ఆవిడ తీసుకుంటుంది. హల్లెలూయా. నాకు తెలుసు, నాకు ఏది పడిపోయిందో ఏది అని నాకు అన్నీ తెలుసు. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఒక 10 నిమిషాలు ఆలకించమని నా మనవి. హల్లెలూయా.
మంచి మాటలు చెప్తే
ఎందుకంటే నేను మాట్లాడకూడదు, దేవుడు మాట్లాడాలని ఇక్కడ కూర్చున్నాను. దేవుని స్తోత్రం. నేను ఎంతో కాలిపోతే కానీ నేను ఈ వాక్యాలు చెప్పను. హల్లెలూయా. నన్ను కాల్చేసి మీకు రొట్టెలా పంచిపెట్టేస్తాడు. హల్లెలూయా. అందుకని చెప్పేసి మీరు ఏడేడిగా తినాలంటే హల్లెలూయా, దేవుని స్తోత్రం, కొంచెం మరి పెట్టి కొండేపు చెయ్యేపు చూడాలి. హల్లెలూయా. లేకపోతే ఏడేడిది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పడితే కాలిపోద్దు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. గొప్పతనం ఏంటంటే ఈ కుమారుడు, చిన్న కుమారుడు వెళ్ళి నా ఆస్తి ఇచ్చే అని అడిగాడంట. హల్లెలూయా. ఆ తండ్రి ఏం చేశాడు? ఆస్తి ఇమ్మంటే చూడండి, అడుగుడి ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడినట్టు అవి కుమారుడు ప్రార్థన చేసినట్టు చేస్తే మనం చేస్తున్నాం ప్రార్థన. అలాగా కుమారుడు కూడా అడిగితే ఏం చేశాడు దేవుడు? ఇచ్చేసాడు. హల్లెలూయా. ఇచ్చేసినప్పుడు ఎంత శ్రద్ధగా ఇప్పుడు తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఏం చేసుకోవాలి? తండ్రి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని తీసుకుని, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. ఈ ఆశీర్వాదాన్ని అతను దేనికి వాడాలి? దేవుడిచ్చిన వెలుగుని అతను సత్క్రియ చేసి బయట వాళ్ళు, బయట ప్రజలు అన్యులు చూసి దేవుని మహిమపరిచేలాగా ఈ యొక్క దేవుడిచ్చిన వరాలు వాడుకోవాలి. హల్లెలూయా. మనం బయటికి వెళ్తే వందనాలు అంటున్నారు, అయ్యగారైనా అనపగట్టుకుతున్నారు. హల్లెలూయా. విశ్వాసులన్నీ వందనాలు చెప్పుకుంటున్నారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఎంత కృప ఇచ్చేసాడు ఈ చిన్న కుమారుడు. ఇది ఏమన్నా సంపాదించిందా, ఆర్జించిందా, గడించిందా? ఇది తన తండ్రి ఇచ్చిన భాగ్యం. హల్లెలూయా. ఈ రోజుల్లో మనం ఏదన్నా పొందేమంటే అది దేవుడిచ్చిన భాగ్యం. అది దేవుడు మనం ఏదో హక్కున్నట్టు లాగేసుకున్నాం కానీ హల్లెలూయా, అది దేవుడు కనికరంతో మనకి ఇచ్చాడు. హల్లెలూయా. ఆ ఇచ్చిన దాన్ని మనం ప్రకాశింపజేసుకుంటే బయట దేవుడికి మహిమపరిచేలాగా ఆయన వాక్యం ఇచ్చాడు మనకి. ఆయన వాక్యం అనే సత్యాన్ని, వాక్య సత్యాన్ని మనం పట్టుకొని లోకంలో ప్రకాశించి ఆ ప్రేమను, ఆ పవిత్రతను, హల్లెలూయా, ఆ దేవుడిచ్చిన ప్రేమ ఏంటంటే దేవుడిచ్చిన వజ్రాలు వైడూర్యాలు ఇవన్నీ చెప్పట్లేదు నేను. హల్లెలూయా. దేవుడు కావాల్సింది ఇస్తాడు మనకి, కాదంటలేదు, అది కాదు. ఇంకంతకంటే ఉత్తమమైన దేవుడు మనకి ఇచ్చాడు, ఎన్నో ఇచ్చాడు, ఆత్మఫలాలు ఇచ్చాడు. హల్లెలూయా. నీతి సూత్రాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో, చాలా మంది కప్పేస్తున్నారు. ఎవరు చూసినా ఎప్పుడు చూసినా ఏయో తప్పులు అట్టుకుని వస్తున్నారు. ఎవరో యోనా అంటున్నారు, నోవా అంటున్నారు, ఏవో చెప్తున్నారు. హల్లెలూయా. ఇంకా కొంతమంది ఎవరో అబ్రహాం గారు వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయి ఎవరండి, ఆయన పేరు ఎత్తుతున్నారు. హల్లెలూయా. ఇలా లోతు పేరు ఎత్తుతున్నారు. కానీ ఎవరు చూసినా దానియేలు పేరు ఎత్తట్లేదు, బైబిల్లో యోసేపు పేరు ఎత్తట్లేదు. హల్లెలూయా. ఆ చేసిన మంచి పనులు ఒకసారి చదివితేనే జీవితం మారిపోద్ది. అవి వదిలేసి ఆదాముకి ఎంతమంది భార్యలు, లోతేమో ఎక్కడ పడుకున్నాడు, ఇవన్నీ ఎందుకు? యోసేపు ఏం చేశాడు? ఒక స్త్రీ వచ్చి మీద పడుతుంటే, యజమానుడు భార్య పడుతుంటే తను తన చొక్కా వదిలేసి పదే పదే పడుతున్న వదిలేసి పోయాడంట. అంత నీతిమంతుడు ప్రపంచంలో ఏ పుస్తకంలోనే లేదు.
అలాంటి వాళ్ళ గురించి మాట్లాడరు. ప్రతిసారి ఏదో ఒకటి ఒక వంపు పెడుతున్నారు. హల్లెలూయా. బైబిల్ పంపెట్టడానికి ఎవడో సరిపోడు. హల్లెలూయా. బైబిల్ నీతి పుస్తకం, ఆ బైబిలే ఒక పరిశుద్ధపు నీడ. ఆ నీడలోకి వచ్చినడు ఎవడైనా మంచిగా మారిపోతాడు. హల్లెలూయా. ఏమన్నా మనం ఏమన్నా మనం కూడా అలాంటి వాళ్ళమే, ఒకప్పుడు అన్యులమే, పాపులమే. హల్లెలూయా. ఘోర పాపులు. ఈ రోజున ఈ క్షణం ఎంత మంచిగా మాట్లాడుకున్నాం అంటే కారణం ఆ యేసయ్య, ఆ పరిశుద్ధంగా దేవుడు కాబట్టి, ఆయన పరిశుద్ధమైన వాక్యాలు కాబట్టి మనం ఎలా మాట్లాడుకుంటున్నాం. ఈ పరిశుద్ధమైన వాక్యం లేకపోతే మనం ఎలా ఉంటాం? ఇంకా చీకట్లో పడిపోతామేమో, ఇంకా పాపంలో పడిపోతామేమో, ఆ పాపంలోనే మరణించేద్దామేమో. హల్లెలూయా. ఆయన ఇడిపించడానికి వచ్చాడు నిన్ను నన్ను. ఎంత గొప్ప దేవుడు అండి. మనం ప్రతిరోజు పాపంలోనే, పాప ఆలోచనలను, పాప తలంపుల్లోను, పాప క్రియల్లోను, పాప చూపుల్లో బతికే మనల్ని ఒక ఆశ్చర్యకరమైన వెలుగులోకి, ఒక నిజమైన జీవితంలోకి యేసయ్య తీసుకొచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఈ చిన్న కుమారుడు ఏదో హక్కు కింద ఏదో అతను సంపాదించిన ఆ భాగ్యాన్ని అంతా తీసేసుకుని, హల్లెలూయా, దాన్ని తన తండ్రి మహిమ కొరకు, తన తండ్రి పరువు కోసం దాన్ని వాడుకుంటా, హల్లెలూయా, తన తండ్రికి పేరు వచ్చే పని ఏం చేయకుండా దాన్ని అంతా అమ్ముకుని దాన్ని ఏం చేశాడంటండి? హల్లెలూయా, దుర్వ్యాపారాలు చేశాడంట. హల్లెలూయా. నేను ఒకసారి దేవుడు మాట్లాడుతున్నప్పుడు అలాగా రాసుకుంటాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొన్ని దినములైన తర్వాత దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి ఏం చేశాడంటే అండి, అతను ఆత్మానుసారంగా కాకుండా శరీరానుసారంగా దేవుడిచ్చినటువంటి ఆత్మీయ వరాలను వాడుకోవడం అనేసి శరీర సంబంధి ఏం చేసాడండి, ఈ యొక్క తన తండ్రి ఇచ్చిన ఆశని కొన్ని దినాలకి అన్నీ పట్టుకెళ్ళిపోయి దాన్ని అంతా కూడా అంటే ఎలా వ్యర్థంగా చేసేటంటే, తను ఇచ్చిన మహిమను, తనకిచ్చిన ఆయుష్ కానీ ఆరోగ్యం కానీ, హల్లెలూయా, తన తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ యొక్క భాగ్యం కానీ అన్నీ తన ఇష్టానుసారంగా పాడు చేసాడంట. హల్లెలూయా. హల్లెలూయా. ఇంకా బైబిల్ ఏముందంటే వేసిలు ఖర్చు పెట్టేశాడు ఉంది. హల్లెలూయా. ఆ తండ్రికి ఎంత వంచన చేశాడు చెప్పండి. ఆ కుమారుడు తన ప్రవర్తన వల్ల ఆ తండ్రిని ఎంత ఎంత హీనపరిచాడు. హల్లెలూయా. ఎంత కృంగదీశాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. తండ్రి ఇచ్చిన భాగ్యం పొంది ఆ తండ్రి ఎదుట, హల్లెలూయా, హృదయం కఠినపరుచుకొని ఎవరైతే మేలు చేశాడో, ఎవరి వల్ల అయితే అతను పుట్టాడో, ఎవరి ఆస్తినైతే తీసుకుని భాగ్యవంతుడయ్యాడో ఆ దేవుడు భయం లేకుండా కఠిన హృదయం కలిగి, హల్లెలూయా, కఠిన హృదయం కలిగి కనికరం లేకుండా ఏంటంటే నా తండ్రినే వంచించాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, తన ఆస్తి అంతా మీ దూరదేశానికి వెళ్ళి ఫస్ట్ ఆస్తి అంతా అమ్మేశాడు, దూరదేశానికి వెళ్ళాడు, దూర వ్యాపారాలకు చేశాడు. హల్లెలూయా. వేశ్యలకి ఆస్తినంతా పాడు చేశాడు. హల్లెలూయా. చూసారండి ఒక మనిషి పరిస్థితి ఎలా ఉందో. తప్పుపోయిన కుమారుడి కింద మనం అందరం. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం మాత్రం తక్కువ చేస్తున్నాం. మనం మాత్రం కనీసం లేదంటే 30 లక్షలు 20 లక్షల రూపాయలు ఎంత పేదవాళ్ళు పేదవాళ్ళు అని బతికేసిన 20-30 లక్షల రూపాయలు ఆస్తి కొడుకులకి కోడలకి అందరికీ ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదా? హల్లెలూయా. ఇచ్చినప్పుడు మరి మరి మీకు ఎంతవరకు వాళ్ళు మనం ప్రేమిస్తారు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం మన బిడ్డలకు ఇచ్చేది కేవలం వాళ్ళకి మనం ప్రేమించి ఇచ్చేది. హల్లెలూయా. దేవుని స్తోత్ర. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులో గొప్పతనం ఏంటంటే, హల్లెలూయా, హల్లెలూయా, ఎంత గొప్ప పాపాత్ముడికి, ఎంత పెద్ద వంచకుడికి, ఎంత మోసగారికి, హల్లెలూయా, తన తండ్రిని మోసం చేశాడు, గర్వంగా తిరిగాడు, వ్యభిచారం చేసిన ఈ కుమారుడికి ఆయన దగ్గర విమోచన ఉందంట. హల్లెలూయా. క్షమాపణ ఉందంట, కనికరం ఉందంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు ఆ కుమారుడు ఈ బాధలన్నీ పడ్డాడు. నీతిగా బతికినంత సేపు దేవుడు ఉన్నాడు. నీతిని వదిలేసి దేవుడి దేవుడు భయపడక, దేవుడి చూపులకి భయపడక, దేవుణ్ణి వంచించి అతను వ్యభిచారిగా మారినప్పుడు, తన శరీర క్రియల్లో తను పడిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడండి? హల్లెలూయా, హల్లెలూయా. ఆ కుమారుడికి బుద్ధి వచ్చే వరకు ఇడిచిపెట్టి, మనం అయ్యాన్ని పట్టేసుకుంటున్నాం. హల్లెలూయా. బుద్ధి వచ్చే వరకు ఇడిచిపెట్టిన తర్వాత హల్లెలూయా, అప్పుడు తన తండ్రితో తానే అంటున్నాడు, అయ్యా నీ కుమారుడిగా అనిపించుకోవడానికి నేను యోగ్యుని కాదు. అలాంటి బుద్ధి మనకి కూడా కలగాలి. అటువంటి మనస్సాక్షి. హల్లెలూయా. మన మనస్సాక్షి మృతమైపోతుంది, మృతమైపోతుంది. రహస్యంగా మనం పాపం చేస్తున్నాం. హల్లెలూయా. దేవుడు పెట్లు ఎదుర్కొంటా, దేవుడు ఎదుర్కొంటా ఏదో మాట్లాడుతున్నాం కానీ, ప్రార్థన చేస్తున్నాం కానీ వ్యక్తిగత జీవితానికి మంచి మనస్సాక్షితో నడుచుకుంటలేదు. హల్లెలూయా. మన వ్యక్తిగత జీవితంలో దొంగతనం లేకుండా, బొంకుకుంటా, వ్యభిచారం లేకుండా, వంచన లేకుండా బ్రతకగలుగుతున్నామా? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. మన మనస్సాక్షి ఒక్కసారి ఏదో చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, పంది అంటండి చచ్చిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటండి? అదే దాన్ని ఏం చేస్తారంటే దాన్ని ఎల్లకెత్తల్లో పడుకోపేసి కడతారు. దాన్ని చచ్చిపోయిన తర్వాత అప్పుడు చూద్దంట ఆకాశం. బతికినంతసేపు ఏం చేద్దంట? మామూలుగా బతికిన ప్రాణం ఉన్నంతసేపు ఎప్పుడు చూసినా కాలంలో ఉంటుంది. గొర్రె ఎలాగైతే ఉంటుంది, గొర్రె అయితే వెంటనే నేను ఎక్కడున్నానో బురదలో ఉన్నానో తెలుసుకుని బయటకు వచ్చేది. అలాగే దేవుడి బిడ్డలు ఎవరైనా ఒకవేళ అనుకోకుండా, ఒకవేళ తలంపుల్లో పాపంలో, ఒకవేళ ఎవరిదైనా 10 రూపాయలు తెలియకుండా తెలిసి అట్టుకొచ్చేసినా మళ్ళీ మనకు అది ఇచ్చేసే వరకు మనశ్శాంతి ఉండదు. అది నిజమైన మనస్సాక్షి. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు ఇది ఒకటే కదా క్షమాపణలో కొట్టిపోద్ది అనుకునేవాడు దేవుడి బిడ్డ కాదు. తిరిగి ఆ 10 రూపాయలు అప్పచెప్పేసినోడే నిజమైన దేవుడికి ఇష్టుడు అవుతాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. కాబట్టి మనం వంచిన బతుకులన్నీ దేవుడికి ఎరిగింది. హల్లెలూయా. దేవుని స్తోత్ర. కాబట్టి దయచేసి మన మనస్సాక్షి పనిచేయ కొన్నిసార్లు మృతమైపోయి కఠినపరుచుకొని పర్లేదులే ఇలాగే కరెక్ట్ అనుకుంటున్నాం. హల్లెలూయా. కానీ అది ఎంత మాత్రం దేవుడు హర్షించడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుంటే మా ఇప్పుడు ఏమన్నాడు దావీదు, ఏమన్నాడు తెలుసండి? దావీదు ఒక ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా శుద్ధ హృదయం నాకు కలిగజేయ ప్రభువా. హల్లెలూయా. ఇస్సోపు నన్ను కడగండి అయ్యా, నా హృదయాన్ని కడగండి, ఇస్సోపుతో నన్ను కడగండి, నాకు శుద్ధ హృదయం ఇవ్వండి, నీ పరిశుద్ధాత్మ నాలో తీసేయొద్దు, నన్ను నీ సన్నిధిలో తోసేయొద్దు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన. ఈ లోకంలో అందరికంటే గొప్పలు ఎవరో తెలుసండి? యేసు ప్రభు నమ్ముకుని పరలోక రాజ్యం వెళ్ళే వాళ్ళే ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటికంటే గొప్ప వాళ్ళు, అన్ని అధికారాల కంటే గొప్ప అధికారం, గొప్ప మనుషులు ఎవరండి? దేవుణ్ణి నమ్ముకున్నవాడు పరలోక రాజ్యం వెళ్ళేవాడు. మనం ఒక 10 రూపాయలు ఎవరిదైనా చూడలేదని వదిలేస్తే మరి ఎంత గొప్పతనంలో ఉన్నా చేసే పనులు చిల్లర పనులు అయితే మన మనస్సాక్షి నొప్పిస్తుందా లేదా? ఇలాగ మనస్సాక్షి నొప్పించుకుంటాం చూపులతోటో మాటలతోటో క్రియలతోటో ఎప్పటికప్పుడు మనల్ని మనం వంచుకుంటూ దేవుని నామాన్ని అవమానపరిచే కంటే హల్లెలూయా పూర్తిగా దేవుణ్ణి మనం కడగమని శుద్ధ హృదయం అడిగి ఇస్సోపుతోటి మన హృదయాలు కడుక్కొని మన చూపులు తలంపులు కడుక్కొని ఆ యేసు ప్రభుకు దగ్గరగా బతకడమే మనకు ఆశీర్వాదం. ఆయనకు దూరంగా ఉండి ఆయనకి ఇష్టం లేని పనులు చేసి మనం ఏమీ చేయలేం. హల్లెలూయా. ఆయనతో సమాధాన పడడమే మనకి మేలు. హల్లెలూయా. మన హృదయం కడుక్కుని మన చేతులు కడుక్కొని మన యేసయ్యతో నడవాలి. అందుకే దేవుడు మనల్ని పిలిచాడు. హల్లెలూయా. మనం ఈ లోకంతో, ఈ లోకం వాళ్ళతో పాటు ఈ లోకానుసారంగా బతికేసి, ఈ లోక క్రమంలో బతికేసి మన నియమం లేకుండా బతుకుదామని కాదు, ఆయన మన అంటే మాలిన్యం లేకుండా బతకాలని మనల్ని ఇక్కడ ఆశీర్వదించి దేవుడు ఎందుకు పిలిచాడంటే, మనల్ని రక్షణలోకి ఎందుకు పిలిచాడంటే నిష్కళంకంగా, నిందారహితంగా, మాలిన్యం లేకుండా బతకాలని దేవుడు పిలిచాడు. ఆస్తి ఎందుకు ఇచ్చాడు దేవుడు? కొడుకు కొడుకు అని ఇచ్చాడు. హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి మన నడకల్లో, చూపుల్లో, మాటల్లో అంతా మాలిన్యమే. మనకు నిజంగా మనస్సాక్షి ఉంది, దేవుడి వాక్యం, పరిశుద్ధాత్మ ఉంటే కనుక, అయ్యా నా హృదయం కడుగయ్యా. ఇక్కడి నుంచి మనం ఎలాగ లెగుతామండి? ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఈ వాక్యం వినేవాళ్ళు కానీ, హల్లెలూయా, ఈ వాక్యం చూసేవాళ్ళు కానీ ఏమంటారండి? అయ్యా శుద్ధ హృదయం ఇవ్వండి అయ్యా, వంచన బుద్ధి తీసేయ్యా, నేను ఎన్నిసార్లు వంచుతున్నానయ్యా, అయ్యా మంచి బుద్ధి నాకు ఇవ్వయ్యా, నీ రక్తంతో నా హృదయాన్ని, నా అంతరంగ అంతరేంద్రియాలన్నీ కడిగే నన్ను నా హృదయాన్ని నా ఆంతర్యాన్ని శుద్ధి చేయి అయ్యా, నాకు నీకు ఇష్టమైన బిడ్డగా చేయి తండ్రి అనేటువంటి ప్రార్థనతో మనం ముందుకే కొనసాగుతాం. మంచి మనసాక్షి ఉన్న వాళ్ళు అయితే. హల్లెలూయా. అది లేదనుకోండి, ఇక్కడికిక్కడే ఈ వాక్యాలన్నీ వదిలేసి హల్లెలూయా ఆయన వంచన చేసుకుంటాం, మళ్ళీ దొంగ బతుకు బతుకుంటాం, మళ్ళీ పైకి వచ్చేమో పెదాలతో ప్రార్థన చేస్తున్నాం, అలాగే హృదయం ఏమో దేవుడి చోటు లేకుండా చేసుకుంటున్నాం. కాబట్టి మనం అందరూ ఇలాగే దేవుని బాధ పెట్టుకుంటాం. మనం అంటే ఏం చేయాలంటండి, మన సత్క్రియలు అంటే అన్యులు చూసి దేవుని మహింపరిచేలాగా మన వెలుగు హల్లెలూయా ఆ మనుషుల మధ్యన ప్రకాశింపజేయాలి. హల్లెలూయా. దేవుడు మనం అలా కోరుకుంటున్నాడు. అలా ఉండడానికి శక్తిని మనం ప్రార్థన చేద్దాం. అలాగే ఉండడానికి తీర్మానం చేసుకుందాం. అలాగే నడిచి దేవుడు ఆశీర్వాదాలు అన్నీ పొందుకుందాం అండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.